ఓం నమ శివాయ. నా పేరు పాండురంగారావు. రుద్రాక్షలు rudraksha పాండురంగారావుగా సుపరిచితం. నా సబ్జెక్టు వేదగణితము, రుద్రాక్షలు. వేదగణితం ద్వారా జాతక పరిశీలన చేయడం, ఆ జాతకుడు ఏ rudraksha ధారణ చేస్తే సత్ఫలితాలు వస్తాయో తెలియజేయడం. వేదగణితంతో జాతక పరిశీలన ఎందుకు చేస్తాము అంటే, వేదాలు, ఉపనిషత్తులు, ఆరణీకాలు, బ్రాహ్మణీకాలు, అష్టాదశ పురాణాలు ఒక పాజిటివ్ వైబ్రేషన్ కలగజేసేవి కాబట్టి భారతీయ సంపదలో మకుటంగా ఉండేవి వేదాలు. అందులోంచి ఆవిర్భవించిన గణితమే వేదగణితము. ఈ గణితాన్ని ఆధారంగా చేసుకొని జాతక పరిశీలన చేయడం వల్ల ఏం కలుగుతుంది అంటే, మలినమైనటువంటి శరీరాన్ని సువర్ణ ద్రవ్యములతో కూడిన వస్త్రంతో మనం శుద్ధి చేసినప్పుడు ఆ మాలిన్యం నివారించబడి ఒక పరిమళం ఏ విధంగా శరీరం నుంచి వెదజల్లబడుతుందో ఆ విధంగా జాతకంలో ఉండేటువంటి దోషాల్ని నివారించి ఒక మంచి ఫలితాలు ఇవ్వడానికి ఈ వేదగణితం ద్వారా జాతక పరిశీలన చేయడం వల్ల కలుగుతుంది అని పెద్దలు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా ఆచరిస్తూ దాన్ని కొనసాగిస్తూ సుదీర్ఘకాలంగా చేసేటువంటి నా ప్రయత్నమే ఈ రుద్రాక్షలు, వేదగణితము. సో మనం దీనికి ముందు వీడియోలో ఒక్కొక్క rudraksha గురించి మాట్లాడుకుంటూ మూడు ముఖాల వరకు అగ్నిస్వరూపమైన మూడు ముఖుల త్రిముఖి rudraksha గురించి ప్రస్తావన వచ్చింది. ఈరోజు మనం చెప్పుకోవాల్సిన rudraksha చతుర్ముఖి, నాలుగు ముఖములు కలిగిన rudraksha, నాలుగు భుజములు కలిగినది, నాలుగు ముఖములు కలిగినది. అంటే భుజములు ముఖములు ఏదైనా ఒక్కటే మనం వాడేది, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క పదాన్ని వాడుతూ ఉంటాం. ముఖము అనగా అర్థం ఏమిటంటే ఎన్ని గీతలు పైనుంచి కింద వరకు ఉండేటువంటి లైన్స్ ఎన్నుంటే అన్ని ముఖములు కలిగిన rudraksha. ఇది చతుర్ముఖి, నాలుగు ముఖములు కలిగిన rudraksha. చతుర్ముఖుడు అంటే బ్రహ్మస్వరూపమైన ఈ rudraksha జ్ఞానానికి ప్రతిరూపం, ఈ బ్రహ్మస్వరూపము. ఈ rudraksha పిల్లలకి అంటే స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలకి దాదాపు దీన్ని ఒక హై స్కూల్ వరకు వచ్చేటువంటి, అంటే చిన్న పిల్లలకి బాగా హై స్కూల్ అన్న మనం ఒక ఇది ఎందుకు పెట్టుకున్నామంటే, ఒక స్కేల్ ఎందుకు పెట్టుకోవడం జరిగింది అంటే చిన్న పిల్లలకి ఇది చాలా బాగుంటుంది. అంటే మూడు ముఖాల rudraksha తర్వాత వేసేటువంటి rudraksha ఈ చతుర్ముఖి. ఈ rudraksha సాధారణంగా ఏదైనా ఒక కాంబినేషన్లో వాడుతూ ఉంటారు. అంటే మూడు ముఖాలు చిన్నప్పుడు ఉండాల్సి వచ్చినప్పుడు దాంతోపాటు చతుర్ముఖి, అలాగే కార్తికేయ స్వరూపం వేయాల్సి వస్తే షణ్ముఖి, ఈ విధంగా ఒక కాంబినేషన్లో వేసుకోవడానికి ఒక ఉత్తమమైన రుద్రాక్షగా ఈ చతుర్ముఖి rudraksha. ఇది మనకి అత్యంత శ్రేష్టమైనది చెప్పుకోవాల్సి వస్తే హిమాలయ పర్వత శ్రేణుల్లో లభించేటువంటి రుద్రాక్షల్లో ఈ చతుర్ముఖి. ఈ చతుర్ముఖిల్లో సాధారణంగా దొరికేటువంటివి హిమాలయాల్లో కూడా మోరంగి అని పిలువబడే ఒక సాధారణమైన rudraksha. ఇవి అత్యంత పెద్దగా లాట్ల సంఖ్యలో, భారీ సంఖ్యలో ఇవి లభిస్తూ ఉంటాయి. ఇవి కాకుండా ఈ మోరంగి నుంచి తీసిన చతుర్ముఖి కాకుండా సపరేట్గా కలెక్ట్ చేసినటువంటి చతుర్ముఖి హిమాలయాల్లో వచ్చేటువంటిది, అది పిల్లలకి వేస్తే బాగుంటుంది.
ఓం నమః శివాయ. రుద్రాక్షల్లో అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, రుద్రాక్షల్లో 100కి 99 నకిలీ రుద్రాక్షలే. అంటే 1% అసలైన రుద్రాక్షలు దొరకడం చాలా కష్టం. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వేసుకోవడానికి ఇది కన్జ్యూమర్ ప్రోడక్ట్ కాదు. ఒక కాల్గేట్ పేస్టో ఒక లైఫ్ బాయ్ సబ్బో ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకుందాం అన్నట్టు కాకుండా, అంటే అనారోగ్యం వచ్చినప్పుడు మెడికల్ షాప్కి వెళితే అనారోగ్యం ఏమిటో చెప్తే కుర్రాడు మందులు ఇస్తాడు, అది కరెక్ట్ కాదేమో. వైద్యుడి దగ్గరికి వెళ్ళి సలహా తీసుకొని మందులు వేసుకోవడం సరైన పద్ధతి. రుద్రాక్షలు కూడా ఏ ప్రలోభానికి లోను కాకుండా, వాళ్ళ వేషభాషలకి ప్రాధాన్యతనివ్వకుండా అసలైన rudraksha దొరికే పద్ధతి తెలుసుకొని ఆ రకంగా ధరించగలిగిన వాళ్ళు ధన్యులు.